Hi, welcome back to my channel Tejus Kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి చపాతీ నూడిల్స్. ఎప్పుడైనా చపాతీ మిగిలితే ఏం చేయాలని ఆలోచిస్తారు కదా. సో మనకి మామూలుగా కర్రీతో తినడానికి కూడా అంత టేస్ట్ అనిపించదు, ఫ్రెష్ చపాతీలా ఉండదు కదా. సో అలాంటప్పుడు మనం ఈ రెసిపీని ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అండ్ గోధుమ పిండి కాబట్టి మనకి హెల్త్ కూడా మంచిది. బయట నూడిల్స్ తినే బదులు ఇలా చపాతీతో చేసుకోవచ్చు అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చపాతీలు 2, నూనె 2 టేబుల్ స్పూను, కారం 1 టేబుల్ స్పూన్, ఉప్పు half tablespoon, chilli sauce, soya sauce, tomato ketchup, ఒక ఆనియన్. సో దీన్ని ఎలా చేద్దామో చూద్దామా. దీనికోసం ఫస్ట్ చపాతీ తీసుకొని చపాతీని ఇలా రోల్ చేయాలి. సో ఇలా సన్నగా రోల్ చేసేసుకోవాలి. ఇలా సన్నగా రోల్ చేసుకున్నాక వీటిని సన్నగా నూడిల్స్లా కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎన్ని చపాతీలు చేస్తే అన్ని చపాతీలని కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా నూడిల్స్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ చిన్నగా తరుముకోవాలి. కారం 1 టేబుల్ స్పూన్, ఉప్పు half tablespoon, chilli sauce, tomato ketchup, soya sauce. Soya sauce చాలా లైట్గా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలి. సో ఇలా కుక్ అయ్యాక అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా చపాతీ నూడిల్స్ని వేసేసుకోవాలి. సో ఇలా అన్నీ వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు ఇందులో వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేయొచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడి, ఇది మీ చాయిస్. ధనియాల పొడి బదులు మీరు చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ రెసిపీ. మనకి మిగిలిపోయిన చపాతీలని వేస్ట్ చేయకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి. దానివల్ల నేను కొత్త వీడియోస్ పెడితే మీకు అప్డేట్స్ వస్తాయన్నమాట. Bye, this is your Teju.